అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా రైతులకు సంబంధించి ఒకేసారి 3 పథకాల డబ్బులు అయితే ఈరోజు మరికొంతమంది రైతులకైతే జమ కాబోతున్నాయండి. మరికొన్ని జిల్లాల వారికి మరికొంతమంది రైతులకు ఈ డబ్బులు అయితే జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఎన్నికల కోడ్ ఉన్నా కూడా మీకు ఎటువంటి భయం అనేది అవసరం లేదు, ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వేస్తున్నామని కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు 3 పథకాల డబ్బులను అయితే అమలు చేయబోతున్నారండి. ఈ 3 పథకాల డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa PM Kisan కింద 2000 రూపాయలు, సున్నా వడ్డీ కింద 7500 రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకం కింద ఎకరానికి వారు తీసుకున్నటువంటి అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారండి. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి మనకు ఒకేసారి 3 పథకాల డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో నుండి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 3 పథకాల డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కూడా డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. రైతులకు సంబంధించి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.